రూమ్ లో బోర్ కొడుతుందని అలా సరదాగా బయటకు అయితే వచ్చినాం. బయటకంటే ఎక్కడికో కాదు, మన ada project దగ్గర. మేము వచ్చేటప్పుడే రూమ్ లో చికెన్ ఫ్రై చేసుకొని ఇంకా వచ్చే దారిలోనే షాప్ దగ్గర వాటర్ బాటిల్స్ తీసుకొని వచ్చాం. అట్లా ఒక పది కిలోమీటర్లు ముంగటికి వచ్చినాం లేదో బ్యాక్ టైర్ దగ్గర ఘోరంగా సౌండ్ వచ్చుడు అయితే స్టార్ట్ అయింది. ఏమైందా అని మెకానిక్ చూపిస్తే చైన్ ఘోరంగా లూజ్ అయిందని అయితే చెప్పిండు. చైన్ టైట్ చేసుకొని అక్కడ నుంచి అయితే స్టార్ట్ అయినాం. ఫైనల్ గా డ్యామ్ దగ్గరికి రీచ్ అయినాం. మీరే చూడండి లొకేషన్ ఎట్లుందో. మొన్న వచ్చిన భారీ వర్షానికి ఈ ada project గేట్లు అయితే మూడు ఎత్తేసారు. నేను ఈ ada project దగ్గరికి రావడం దీంతో నాలుగోసారి. అక్కడ కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని తర్వాత మేము తెచ్చుకున్న చికెన్ ఫ్రై అయితే తినడం స్టార్ట్ చేసి, మనోడైతే చికెన్ తిన్నాడు. వాడిని ఊరించుకుంటూ తింటూ ఉంటే ఆ ఫీల్ అయితే మామూలుగా లేదు.
అక్కడ నుంచి వెళ్ళి కొంచెం కిందికి పోతే ఈ ప్రాజెక్ట్ నుంచి వెళ్ళి వచ్చే నీళ్లు సేమ్ వాటర్ ఫాల్ లెక్కనే పడతాయి. చూడ్డానికి అయితే చాలా బాగుంటది.
మీరు గిట్ల ఈ ada project దగ్గరికి వచ్చారా? వస్తే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ పెట్టబోయే వీడియో మీరు చూడాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.